సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
BJP Telugu Desam Janasena కూటమి అభ్యర్థిగా అరకు నుంచి పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొత్తపల్లి గీత గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
మేడం, మీ పార్టీలోనే తీసుకుంటే కొన్ని ఎగ్జాంపుల్స్, ఈవెన్ లాబియింగ్లు చేయకుండా లేకపోతే సీనియర్లు అయిన వాళ్ళకు కూడా నేరుగా టికెట్ వచ్చిన పరిస్థితి లేదు. కానీ ఈరోజు ప్రధాని మోదీ గారిని మెప్పించి ఒప్పించి నేరుగా గీతమ్మ నువ్వు అక్కడికి వెళ్ళి పోటీ చేయి అని ఒక స్ట్రైట్ ఫార్వర్డ్గా ఆదేశాలు తీసుకునే ఏకైక వ్యక్తి అంటే మీ పేరే వినపడుతోంది. ఇంత క్రెడిబిలిటీ మోదీ గారి నుంచి తీసుకున్నారు అంటే ఏదో స్పెషాలిటీ ఖచ్చితంగా ఉంటుంది. ఎట్లా మీ నాయకత్వాన్ని ఎలా చూపించగలిగారు?
2014 నుంచి 19 నేను పనిచేసినప్పుడు మొట్టమొదట అభిమానం దెబ్బతిని నేను పార్టీ నుంచి బయటికి రావడం జరిగింది. అప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి ఒక మహిళగా నేను చాలా స్ట్రాంగ్గా నిలబడ్డాను ఆ టైంలో.
ఎస్.
అది ఆయన ఫస్ట్ మహిళలు ఎవరైతే స్ట్రాంగ్గా ఉంటారో ఆయన వాళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ ఉంటుంది ప్రధానమంత్రి గారికి. రెండోది, ఏనాడు నాకు అంత అవకాశం ఇచ్చినా కూడా సొంత విషయాలు కానీ పర్సనల్ ఏ ఇష్యూ ఉన్నా కూడా I was also, నాకు కూడా చాలా బ్యాటిల్స్ ఫైట్ చేయవలసి వచ్చింది. కానీ ఏనాడు నేను అన్ని బ్యాటిల్స్ ఫైట్ చేసి కూడా నాకు ఈ హెల్ప్ కావాలని ఏనాడు అడగకపోవడం వల్ల కూడా నేను గ్రాస్ రూట్ లెవెల్లో ఎలా పనిచేస్తున్నాను అన్నది మోదీ గారికి ప్రత్యేకంగా, ఎందుకంటే నా ఏదైతే నేను రిప్రజెంటేషన్స్ ఇస్తున్నానో, ప్రజా సమస్యల గురించి అడుగుతున్నానో ఆయనకి అదే ఒక ఎగ్జాంపుల్ లాగా. అండ్ నేను పార్లమెంట్లో ఎప్పుడు మాట్లాడినా
సో అలాగే మీ స్ట్రెంగ్త్ చూపించుకోగలిగారు అంటారు.
అంతే, నేను పని చేసి ఆయన మెప్పు పొందాను.
ఎస్
ఆయనకి పని చేస్తేనే మెప్పు పొందగలం. ఎందుకంటే ఆయన పర్సనల్గా ఎవరి మీద ఆయనకి లైక్స్ అండ్ డిస్లైక్స్ ఉండవు.
ఎస్.
ఆయన ఓన్లీ ఏంటంటే ఆయన కమిటెడ్ లీడర్, డెడికేటెడ్ లీడర్. ఆయన మెంటర్షిప్తో అసలు మనం ఎలా పనిచేయాలన్నది నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. మోదీ గారు లాంటి నాయకుడు ఇప్పుడు వరకు రాలేదు, ఇక మీద రాబోరు. అలాంటి అంత డెడికేటెడ్ లీడర్ని మనం ఇప్పటి వరకు చూడలేదు చరిత్రలో. ఎందుకంటే ఎక్కడో చోట చిన్న స్వార్థం ఎవరికైనా ఉంటుంది, నాకైనా మీకైనా కూడా ఉంటుంది.
ఖచ్చితంగా.
కానీ దేశం కోసం కంప్లీట్గా 24 గంటలు 21 గంటలు శ్రద్ధగా ప్రతి చిన్న సమస్యను కూడా అర్థం చేసుకుని, అంటే చిన్న సమస్య తీసుకెళ్ళినా కూడా అవునా అట్లా ఉందా, ఎలా చేస్తే బాగుంటుంది, దీని సమస్యకి ఎట్లా పరిష్కారం చేద్దాం అంటే ఒక లీడర్ అట్లా అడగడం ఎప్పుడు చూడలే. సమస్య చేస్తే సరేనమ్మా చూస్తానమ్మా అని తీసుకుంటారు తప్పితే ఎవరో దాని పరిష్కారం ఎలా చేయాలని ఆలోచించరు. వేరే నాయకులు అంటే ఎలా ఉండాలో ఆయన్ని చూసి నేర్చుకున్నాం.
సో అదే మీ ఇన్స్పిరేషన్ అంటారు.
అదే నా ఇన్స్పిరేషన్ 100%.
సో 14లో రీజనల్ పార్టీ నుంచి పోటీ చేశారు, ఇప్పుడు సెంట్రల్ పార్టీ నుంచి గీత గారు పోటీ చేస్తున్నారు. ఏమనిపిస్తుంది తేడా కానీ లేకపోతే మీ గుర్తు, మీ సింబల్ ఎట్లా తీసుకెళ్లారు అరకులో?
చాలా పర్టికులర్లీ ఈరోజు జాతీయ పార్టీ నుంచి నేను పోటీ చేయడం నాకు చాలా గర్వంగా ఉందని చెప్పాలి. ఎందుకంటే ఈవేళ కారులో వస్తూ కూడా మేము అదే మాట్లాడుకున్నాం. మోదీ గారు పుట్టిన టైంలో మనం పుట్టడం అన్నది మన అదృష్టం, జన్మజన్మల అదృష్టం. ఆయనతోటి పనిచేయడం అన్నది ఇంకా అది it's like goose bumps అనమాట. ఆయనతో పని చేయగలిగే పరిస్థితి రావడం అన్నది ఇంకా అది ఇంకా ఎంతో బ్లెస్సింగ్ ఉంటే చాలా మన కర్మ అన్నమాట. మన కర్మ సిద్ధాంతం ప్రకారం మనం ఎంత మంచి కర్మ చేస్తే ఈ రోజు మనకు అవకాశం వస్తుందని నేను భావిస్తున్నాను. సో ఒకటి చాలా గర్వంగా ఉంది. రెండు, చాలా మంది ఈరోజు సింబల్ ఎలా తీసుకెళ్తారో అని అడుగుతున్నారు. 2014లో నేను ఎంపీగా పోటీ చేసినప్పుడు ఫ్యాన్ గుర్తు అన్నది 2 నెలల ముందే వచ్చింది సింబల్.
ఎస్.
బట్ స్టిల్ అందరూ రాజశేఖర రెడ్డి తెలుసు, ఫ్యాన్ ఎట్లా వెళ్తుంది అని అనుకున్నారు ఆ రోజుల్లో. కానీ ఫ్యాన్ గుర్తు 2 నెలల్లో తీసుకెళ్ళగలిగాం. వేరే 10 సంవత్సరాల నుంచి మోదీ గారు పవర్లో ఉన్నారు. కమలం మోదీ గారు రెండు ఒకటే, ప్రజల్లోకి ఆల్రెడీ వెళ్ళారు. కానీ ఇప్పుడు వరకు అవకాశం రాక ఇక్కడ సరిగ్గా మనం ముందుకు వెళ్ళలేకపోగా అది ఆగిందేమో. కానీ ఎండ్ ఆఫ్ the day చెప్పాలంటే కమలం అందరి గుండెల్లో ఆల్రెడీ ఉంది. ఓన్లీ ఇప్పుడు ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు. నమస్కారం. ఎలాగా ఇంకా ఓటు రేపు ఎలక్షన్ వస్తుందా, ఎట్లా మోదీ గారికి, ఎందుకంటే సెంట్రల్లో ఆల్రెడీ మోదీ గారు పిఎం అవుతారన్నది డిసైడ్ అయిపోయింది. స్టేట్లో మనం ఈ సీట్ని ఇక్కడి నుంచి బహుమతిగా ఇస్తే డెఫినెట్గా ఇంకా మంచి జరుగుతుంది. రాను రాను రోజుల్లో మనం ఎక్కువ అభివృద్ధి చేసుకోగలుగుతాం. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతి రూపాయి ఇక్కడ తీసుకోగలుగుతాం. అరకుని ఒక టూరిజం హబ్గా మనం డెవలప్ చేయడానికి ఇంకా ఇంకా, ఎందుకంటే ఎంతో స్కోప్ ఉంది అరకు. బ్యూటిఫుల్ ప్లేస్, ఆంధ్ర ఊటీగా పేరుగాంచింది. కానీ ఇప్పుడు కూడా టూరిజం ఎంప్లాయీస్కి న్యాయం జరగట్లా. ఇక్కడ ఎవరెవరైతే ఇక్కడ రిసార్ట్స్ కట్టడానికి వస్తున్నారో వారి ప్రోత్సాహాలు రావట్లేదు. అట్ the same time ఈ ప్రాంత అభివృద్ధి కూడా బయోటెక్ పార్కులు అవి చేయాలని చాలా ఆలోచనలు ఉన్నాయి.
Yes yes.
కానీ ఇంకా కూడా సరిగ్గా అభివృద్ధి చెందని పరిస్థితి ఉంది. సో రోడ్లు కూడా ఇంటర్నల్ రోడ్స్ అయితే దారుణంగా ఉన్న పరిస్థితి చూస్తున్నాం. అవన్నీ కూడా డెవలప్ అవ్వాలంటే మళ్ళీ బ్యూటిఫుల్ ప్లేస్లా అరకు రూపుదిద్దుకోవాలంటే 100% అరకు అభివృద్ధి కోసం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గ్రాంట్ తెచ్చుకుని ఇక్కడ అభివృద్ధి చేయగలమని చెప్పి నేను నమ్ముతున్నాను.
ఒక జిల్లా స్థాయి అధికారినిగా పనిచేశారు, పబ్లిక్ సర్వీస్ ఎంపీగా చేశారు. ఏది బాగుంది అనిపించింది? కాస్త పబ్లిక్ లో ఇంటరాక్షన్ కానీ, ప్రజా సమస్యలు ఇంకా బాగా తెలుసుకోవాలి, ఇంకా నేను చేయగలను, మన స్టామినా కూడా ప్రూవ్ చేసుకోండి, మీకు ఏది బెటర్ అనిపించింది?
డెఫినెట్గా యాక్చువల్గా జిల్లా స్థాయి అధికారిగా చేయడం వలన ఎక్స్పోజర్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజా సమస్యల పట్ల అవగాహన ఏర్పడుతుంది. సో ఆ అవగాహన ఎంపీగా పనిచేయడానికి చాలా చాలా దోహదపడుతుంది. ఎందుకంటే ఇది ప్రజల్లో ఉన్న ఉద్యోగం అవనివ్వండి, Responsibility అవనివ్వండి.
Yes yes.
ఎంపీ అన్నది కొంతమందికి అలంకారప్రాయం. నాకైతే ఎంపీ అన్నది ఒక బాధ్యతగానే చూస్తాను. ఎందుకంటే ఒక ఆఫీసర్గా నా బాధ్యత ఎంతవరకు చేశానో ఈ రోజు ఎంపీగా అంతకన్నా ఎక్కువ స్కోప్ ఉంది. ఎందుకంటే ఇక్కడ సమస్యల్ని సెంట్రల్ గవర్నమెంట్లో ఢిల్లీ లెవెల్లో మన గళం వినిపించగలిగే పరిస్థితి ఉంది. సో నాకు ఎప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే ఎంపీగా పొలిటీషియన్గా ఉంటే డెఫినెట్గా ప్రజాసేవకి ఎక్కువ స్కోప్ ఉంటుంది. బ్యూరోక్రటిక్గా ఉంటే ఓన్లీ ఆర్డర్స్ని అమలు చేయడం మాత్రమే మన రెస్పాన్సిబిలిటీ. ఇక్కడ యాక్చువల్లీ చెప్పాలంటే చట్టాలు చేయడమే ఇక్కడ మన బాధ్యత. సో ఆ చట్టాలు చేయడంలో మన పాత్ర కీలకంగా ఉంటుంది కాబట్టి ఎంపీగా డెఫినెట్గా it is a higher responsibility.
Coming to Araku. Araku అంటే ఒక అద్భుతమైన ప్రపంచం.
సో ఈ ఊరికి కానీ ఆంధ్ర ఊటీగా, ఆంధ్ర కాశ్మీర్గా పేరుగాంచినటువంటి అరకు ఇంకాస్త అంటే వెనుకబడింది అంటున్నారా, లేకపోతే ఇక్కడి నుంచి ఇంకాస్త గీత గారు ముందుకు తీసుకువెళ్ళగలరు అనే కాన్ఫిడెన్స్ ని అరకు ప్రజల్లో ఎలా క్రియేట్ చేయగలుగుతున్నారు?
100% అండి. ఇంతకు ముందు నేను చాలా చేశాను. అంటే నా ట్రాక్ రికార్డ్ చూస్తే ఇప్పుడు అద్దాల భోగి తీసుకొచ్చింది నేనే. చాలాసార్లు అది ఇన్ఫ్యాక్ట్ ఆ ఫ్లాగ్ ఆఫ్ చేసినప్పుడు సురేష్ ప్రభు గారు చెప్పడం జరిగింది, గీత నన్ను తినేసింది ట్రైన్ కోసం, she was after my life అని. సో అట్లాగా ఎలా అరకుని డెవలప్ చేయాలి, సమగ్ర అభివృద్ధి చేయాలి అన్న నాకు ఒక ప్లాన్ ఉంది. డెఫినెట్గా ఆ ప్లాన్ ప్రకారం అరకుని ఇంకా మరింత టూరిజం హబ్గా డెవలప్ చేయడానికి, ఈ అందాలని ప్రపంచాన్ని పరిచయం చేయడానికి, నేను ఎంపీగా ఉన్నప్పుడు అరకు అంటే గీత, గీత అంటే అరకు అన్న పేరు తెచ్చుకున్నాను. అండ్ చివరికి ఎంపీలు చాలామంది మినిస్టర్లు కూడా గీత అని పిలవడం మరొకటి, అరకు ఎంపీ, అరకు ఎంపీ అనేవారు. ఆ అరకు అన్న పేరు అసలు అంత పాపులర్ అయింది నాతోటే. సో డెఫినెట్గా ఇప్పుడు అదే పాపులారిటీని ఉపయోగించుకుని అరకుని ఒక అందమైన ప్రదేశం, మామూలుగానే అందమైన ప్రదేశం, natural beauty.
Yes, natural beauty place.
So దాన్ని డెఫినెట్గా రేపొద్దున కూడా ఇంకా కూడా దీన్ని అభివృద్ధి చేయడానికి రోడ్ల పరంగా అయితేనే, ఇక్కడ ఉన్న టూరిజం ఎంప్లాయీస్, టూరిజం పరిస్థితి అయితేనే, అండ్ ఇంకా కూడా పర్టికులర్లీ దీనికి ఉన్న హైవే చూసారు, ఇక్కడ యాక్చువల్లీ చాపర్ ల్యాండింగ్స్ పెట్టవచ్చు. చాలా చాలా రకాలుగా ప్రజల్ని ఆకట్టుకోవడానికి, టూరిజం జనాల్ని ఆకట్టుకోవడానికి జనాకర్షణ ప్రోగ్రామ్స్ చాలా పెట్టవచ్చు ఇక్కడ. సో డెఫినెట్గా ఇంతకుముందు ప్రభుత్వం కూడా 19 నుంచి 14 వరకు కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టింది, బలూన్ ఫెస్టివల్ అని అదని ఇదని. కానీ ఈ 5 సంవత్సరాలుగా చూస్తే కంప్లీట్గా శూన్యం. సో ఈసారి డెఫినెట్గా మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను.
ప్రధానంగా అరకు కూటమి అభ్యర్థిగా మీ పేరు ప్రకటించగానే ఆమె ఎస్టీ కాదని, లేకపోతే అందుబాటులో ఉండరని, ఇట్లా ఇవి ప్రధానమైన మీ మీద కొన్ని కేసెస్లు ఉన్నాయి.
<laughs>
మీరైతే కనుక ఏం క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నారు ఈ అన్ని విషయాలపై?
అంటేనండి ఎవరైనా సరే ఎదుర్కోలేని వాళ్ళు ఇలాంటి కామెంట్స్ చేస్తారు. సింపుల్గా నా చిన్నప్పటి నుంచి ఈ గొడవ చేస్తూనే ఉన్నారు, చిన్నప్పటి నుంచి నేను విన్ అవుతూనే ఉన్నాను. ఇప్పుడు అదే కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. పుట్టినప్పుడు వాల్మీకి అయినప్పుడు ఇప్పుడు నా కాకుండా ఎలా పోతా?
ఒక మాట అన్నారు మీరు, చిన్నప్పటి నుంచి అంటూనే ఉన్నారు, నేను వింటూనే ఉన్నాను, అరకు ప్రజలు నన్ను రిసీవ్ చేసుకుంటూనే ఉన్నారు.
ఆదరిస్తూనే ఉన్నారు, ఆదరిస్తూనే ఉన్నారు.
అయితే ఇక్కడ ఉన్న గిరిజనులు, గిరిజన బిడ్డలు మిమ్మల్ని ఏ రకంగా రిసీవ్ చేసుకుంటున్నారు?
గిరిజన బిడ్డలందరూ యాక్చువల్గా చెప్పాలంటే నన్ను నాతో చాలా మమేకం అవుతారు, నాతో పాటు చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ళ ఇళ్ళల్లోకి పిలిచి చిన్న పోరిపాకైనా నాకు మంచినీళ్ళు ఇస్తారు, టీ ఇస్తారు, చక్కగా వారి బిడ్డగా నన్ను ఆదరిస్తారు. ఆరోపణలు చేసే వాళ్ళందరూ బయట వాళ్ళే, నా వాళ్ళు ఎవరు కాదు. బయట వాళ్ళు, బయట నుంచి వచ్చిన వాళ్ళు, నాకు సంబంధం లేని వాళ్ళు, నాకు సంబంధం లేని జిల్లా వాళ్ళు. అంటే ఇప్పుడు మీరున్నారు, మీ కాస్ట్ ఏది ఎలా తెలుస్తుంది నాకు? నాకు తెలీదు, మీ ఊరోళ్ళకే తెలుస్తుంది.
ఖచ్చితంగా.
నా ఊరోళ్ళకి కూడా తెలుసు నా కాస్ట్. బయట ఊర్లో విజయవాడ వాళ్ళని అడిగితే మీ కాస్ట్ ఎలా చెప్తారు? నా పరిస్థితి కూడా అదే. బయట వాళ్ళు ఎవరో నా మీద ఆరోపణలు చేస్తున్నారు, కానీ నా ఊరి గ్రామ తీర్మానం నాకుంది. సుప్రీంకోర్టుకి వెళ్ళినా అదే చెల్లుతుంది. గ్రామ తీర్మానాన్ని మించిన డాక్యుమెంట్ కాస్ట్ విషయంలో ఏదీ లేదు, మిగతా అన్ని ట్రాష్. సో గ్రామ తీర్మానం ఉన్న తర్వాత ఎవరు మీ కాస్ట్ని మీకు క్వశ్చన్ చేయలేని పరిస్థితి. ఇంకా కేసులు అంటారా, బ్యాంక్ లోన్ తీసుకున్న మాట వాస్తవం. కాకపోతే అది మొత్తం రిపే చేస్తాం ఈరోజు. అది కూడా వాస్తవం ఏంటంటే నేను కాదు, అది కూడా మా హస్బెండ్కి సంబంధించిన కంపెనీస్, నేను అందులో డైరెక్టర్ని కూడా కాదు. కానీ కేవలం పొలిటికల్ రీజన్స్ తోటి నన్ను అందులో ఇంక్లూడ్ చేసి స్కేప్ గోట్ చేయడానికి ట్రై చేశారు. పైన ఒక కన్ను ఉంటుంది, భగవంతుడు అది చూస్తూ ఉంటాడు.
అంటే రాజకీయ విమర్శలకు వాడుకుంటున్నారు అంటారా?
సో ఖచ్చితంగా వాడుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు వాడుకునే పరిస్థితి కూడా లేదు, ఎందుకంటే ఇప్పుడు అన్ని ముగిసిపోయిన అధ్యాయాలు, లోన్ కూడా అన్ని రీపే చేస్తారు. ఇంకా యాక్చువల్లీ చెప్పాలంటే మనకి గవర్నమెంట్లో ఇప్పుడు యాజ్ it is చెప్పాలంటే ఒక్క రూపాయి పైసా లోన్ కూడా ఎక్కడ లేదు. సో ప్రశాంతంగా ఉన్నాము, ఎలాంటి ఆరోపణలు లేవు. ఆరోపణలు అంటే ఇంక చేస్తూ ఉండే వాళ్ళు, చేయాలనుకునే వాళ్ళకి మనం సమాధానం చెప్పక్కర్లేదు.
అధికార పార్టీ కూడా మీ పైన ఒక మహిళా అభ్యర్థినే పోటీకి దించింది. ఏంటిది టఫ్ కాంపిటీషన్ అనుకుంటున్నారా, లేకపోతే ఏంటి మీ కాన్ఫిడెన్స్?
లేదండి, అంటే మహిళా అభ్యర్థిని పెట్టాలనుకున్నారు, at same time same community ఆమెను పెట్టాలనుకున్నారు, ఫైన్, నో ఇష్యూస్. బట్ నేను నాకుండే బ్యూరోక్రటిక్ ఎక్స్పీరియన్స్ కానీ, నాకు ఎంపీగా ఉన్న ఎక్స్పీరియన్స్ కానీ, అలాగే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఎంపీగా ఉన్న గొట్టేటి మాధవి గారు మనం చూస్తే వైఎస్ఆర్సీపీ నుంచి 22 మంది ఎంపీస్ ఉన్నా కూడా రాష్ట్రం కోసం 5 పైసలు సాధించలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఎవరికి చిత్తశుద్ధి లేదు, ఎవరికి నాలెడ్జ్ కూడా లేదు. సో మినిమం బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళని రేపు చట్టసభల్లోకి పంపిస్తే గిరిజన ప్రాంతాభివృద్ధికి వాళ్ళు ఏం చేస్తారన్నది ఆల్రెడీ గిరిజనులకు అనుభవం అయిపోయింది. సో ఈ రోజు అనుభవం ఉండి ఇక్కడ సమస్యలను నేను ఖచ్చితంగా ఎలా రిప్రజెంట్ చేయగలిగినో అక్కడ అన్న విషయం బాగా తెలుసు. అండ్ జాతీయ పార్టీలో ఉన్న బీజేపీ అన్న ప్రభుత్వం సాయం ఉంటేనే ఈరోజు మన రాష్ట్రంలో ఏదైనా కనీసం జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నది ఈ రాష్ట్రం. మాట్లాడే అధికారం కూడా ఈవేళ అధికార పార్టీకి లేదు. ఎందుకంటే జీతాలు ఇవ్వాలంటే ప్రతి నెల డబ్బుల కోసం వెతుక్కునే పరిస్థితిలో ఉన్నారు ఈరోజు. ఎంపీని గెలిపించుకుని వాళ్ళు ఏం చేస్తారు ఇక్కడ? రాష్ట్ర అభివృద్ధి కుంటుపడడం తప్పితే ఏమీ చేసేది లేదు. సో వాళ్ళు కూడా ఎంపీలను వదిలేశారు అనుకుంటున్నాను. అందుకనే ఒక కొత్త అమ్మాయిని, అసలు రాజకీయ పరిజ్ఞానం లేని అమ్మాయిని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టారు. వాళ్ళు కూడా సీరియస్గా ఉన్నట్లేరు. సో పెద్ద ఆలోచించవలసిన విషయం ఏం కాదు.
సో మీ మాటల్లో వింటే ఖచ్చితంగా గెలుపు నాదే, అరకు ప్రజలు నన్నే ఆదరిస్తారు అంటున్నారు. అరకు పైన గీత గారు విజన్ అంటే ఏం చెప్తారు? ఇప్పటికీ మనం అమృతకాలం అంటున్నాం, 75 ఏళ్ల స్వాతంత్రం పూర్తి చేసుకున్న సందర్భంలో అరకు లాంటి కొన్ని ప్రాంతాలు ఇంకా వెనుకబడి ఉన్నాయి, కరెంటు లేని గ్రామాలు ఉన్నాయి, రోడ్డు కనెక్టివిటీ లేని గ్రామాలు ఉన్నాయి. వీటన్నిటిపైన ఎట్లాంటి ఫోకస్ చేయబోతున్నారు?
కరెంట్ లేని గ్రామాలు ఇప్పుడు లేవండి అరకులో. 100% ఎలక్ట్రిఫికేషన్ నా టర్మ్లోనే సాధించాం. కానీ 10 ఇళ్ళు 15 ఇళ్ళు ఉన్న చిన్న చిన్న హామ్లెట్ విలేజెస్లో పవర్ లేని విలేజెస్ కొన్ని ఉంటే ఆ విలేజెస్లో నేను ఇంతకు ముందు కూడా సోలార్ అంబులెన్స్ ఫెసిలిటీ ఎస్ చెప్తాను,
ఈవెన్ ఇప్పటికీ కూడా అంబులెన్స్ ఫెసిలిటీస్ లేనివి, డోలీ మోతలు ఇవన్నీ చూస్తున్నామంటే ఇప్పుడు ఈవెన్ చిన్న ఇష్యూ జరిగిన సోషల్ మీడియా చాలా ఫాస్ట్ గా ఉంది, వైరల్ అవుతుంది.
అది చెప్తాను.
అరకులో ఇంకా మార్పు లేదా అనే క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి. మీరేంటి చెప్తారు అసలు?
చాలా వరకు మేము చేసామండి. 2014 నుంచి 19 వరకు చాలా వరకు రోడ్స్ ఫామ్ చేసాం. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనలో భాగంగా రోడ్లు ఫామ్ చేసాం. ఎలక్ట్రిఫికేషన్ 100% కంప్లీట్ చేసాము. కొన్ని కొన్ని 10-15 ఇళ్ళున్న గ్రామాల్లో సోలార్ ప్యానల్స్ పెట్టడానికి వెళ్తే వాళ్ళు ఏదో చేసేస్తున్నారు మా గ్రామానికి వద్దు అని చెప్పి అబ్జెక్ట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. బట్ వాళ్ళకు కూడా ఎడ్యుకేట్ చేసి వాళ్ళకి కరెంట్ రావడానికి నేను సాయశక్తిలో అప్పట్లో కృషి చేశాను. ఫర్దర్గా కూడా ఏమైనా మిగిలిపోతే అది ఫినిష్ చేద్దాం. రెండోది ఏంటంటే 2014 నుంచి 19 వరకు ఇంకొక ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. ఏదంటే ఈ రఫ్ టెరైన్ ఏదైతే ఉందో, అంటే రోడ్లు కూడా ఏర్పాటు చేయలేని ప్రాంతాలు, ఆ ప్రాంతాల్లో ఎలా రోడ్లు ఏర్పాటు చేయాలన్నది ఇజ్రాయెల్ టెక్నాలజీలో ఒక టెక్నాలజీ కొంచెం రీసెర్చ్ చేయడం జరిగింది అప్పట్లో. అప్పట్లో కేంద్రం రాష్ట్రం కూడా చేశారు, కానీ టైం సరిపోలేదు అది ఇంప్లిమెంట్ చేయడానికి. సో ఇప్పుడు ఆల్రెడీ మాకు స్ట్రాటజీ ఉంది ఎట్లా రోడ్లు వేయాలన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్లు వేస్తేనే మిగతా ఫెసిలిటీస్ అన్నీ వెళ్తాయి. ఇప్పుడు మెడికల్ ఎమ్యూనిటీస్ ఎన్ని అంబులెన్సెస్ ఉన్నా కూడా వెళ్ళాలి, అంబులెన్స్ వెళ్ళాలంటే రోడ్డు కావాలి, అక్కడికి రోడ్ లేకపోతే వెళ్ళే పరిస్థితి లేదు.
ఎస్.
సో ఆ రోడ్లు ఎలా ఫామ్ చేయాలి అన్న దాని మీద టెక్నాలజీ మీద మనకు ఒక అవగాహన ఇప్పుడు ఉంది, ఒక స్ట్రాటజీ ఉంది. సో ఖచ్చితంగా రోడ్లు ఫార్మేషన్ అవుతుంది. అండ్ అంబులెన్సెస్ ఫర్ ఎగ్జాంపుల్ నేనే 27 అంబులెన్సెస్ ఇచ్చా, కానీ పెట్రోల్ కొట్టించలేని ప్రభుత్వం ఉంది, అక్కడ డ్రైవర్స్ని అపాయింట్ చేసుకోలేని ప్రభుత్వం ఉంది. అలా ఉన్నప్పుడు ప్రభుత్వ చిత్తశుద్ధి లేకపోతే అరకు ప్రాంతంలో ఈ రోజుకి కూడా లైవ్లీహుడ్ సమస్య ఏంటంటే మినిమం ఎమ్యూనిటీస్, మౌలిక సదుపాయాలు క్రియేట్ చేయలేకపోయింది ప్రభుత్వం. అది 100% ఏ గిరిజన అడిగినా చెప్తారు, నేనే చెప్పక్కర్లేదు. ఇప్పటికీ కూడా సరి అయిన గూడు లేదు, అంటే సరి అయిన ఇళ్ళు లేవు, సరి అయిన తిండి లేదు, అసలు రెండు పూటల భోజనం చేయలేని పరిస్థితిలో కొన్ని వందల మంది గిరిజనులు ఉన్నారు. అండ్ మూడోది ఏంటంటే వైద్యం వాళ్ళకి అందట్లేదు, విద్య అందట్లేదు, ప్రాథమిక పాఠశాలలన్నీ మూసివేశారు. ప్రైమరీ హెల్త్ సెంటర్స్ రెండు రెండు కిలోమీటర్లకు ఒక సెంటర్ ఉండాలి, వేరే 20 కిలోమీటర్లను ఒక సెంటర్ కనిపించలేని పరిస్థితి చూస్తున్నాం మనం. సో ఒకవేళ ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉన్నా అందులో మందులు ఉండవు, మందులు ఉన్న డాక్టర్లు ఉండరు. సో ఇట్లాంటి ఛాలెంజెస్ చాలా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ కూడా నాకు ఆల్రెడీ అవగాహన ఉంది కాబట్టి ఈసారి 100% డే 1 నుంచి పనిచేయడానికి నా దగ్గర ప్రణాళిక ఉంది.
మహిళలకు రాజకీయ ప్రాధాన్యత అంటే మీరేం చెప్తారు సింగిల్ వర్డ్లో? అంటే ఒక క్రెడిబిలిటీ, ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవాలి. మీ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ చెప్పారు, నన్ను నా ఆత్మాభిమానం దెబ్బతిన్న క్రమంలో నన్ను మళ్ళీ హక్కును చేర్చుకున్న పార్టీ కేంద్ర పార్టీ కాబట్టి మోదీ గారికి నా స్టామినా, నా స్ట్రెంగ్త్ తెలుసు, ఈమె ప్రజా సమస్యలపై తన గళాన్ని ఎంత స్ట్రాంగ్గా వినిపించగలుగుదో తెలుసు కాబట్టి ఈరోజు అరకుకు నన్ను పంపించారు అంటున్నారు. ఒక సింగిల్ వర్డ్ చెప్పాలంటే ఏం చెప్తారు?
సింగిల్ వర్డ్ చెప్పాలంటే అండి, respect yourself, the world will respect you. మిమ్మల్ని మీరు గౌరవించుకుంటే, ఆత్మాభిమానం కోసం నిలబడితే ఏ మహిళనన్నా ప్రపంచం తలెత్తి చూస్తుంది. తల దించుకునేటట్టు ఉండకూడదు. ఎప్పుడు కూడా ఆత్మాభిమానానికి వాల్యూ ఇవ్వాలి. మనం అంటూ ఒక స్టాండ్ తీసుకున్నాం అంటే దాని మీద నిలబడగలగాలి.
అరకు కాఫీకి ఈరోజు వరల్డ్ రికగ్నైజేషన్ ఉంది. ఇంకా బాంబూ చికెన్ ఇట్లాంటివన్నీ వెళ్తూనే ఉన్నాయి. సో మళ్ళీ ఎంపీగా నేనే గెలుస్తాను అనే మీ కాన్ఫిడెన్స్ కనపడుతోంది. మీ మార్క్ ఏం చూపించబోతున్నారు?
అరకు కాఫీకి
అలాగనే దీనికి కంటిన్యూటీ ఎంత మెజారిటీతో గెలుస్తాను అని అనుకుంటున్నారు?
అరకు కాఫీకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన దాంట్లో నేను కూడా ఉన్నాను. ఎందుకంటే నేను కాఫీ బోర్డ్ మెంబర్గా ఉన్నాను ఆ టైంలో. ప్యారిస్లో వరల్డ్స్ బెస్ట్ కాఫీగా మన కాఫీ గుర్తింపు పొందింది. ఏ కెమికల్స్ వాడకుండా ఆర్గానిక్ కాఫీగా అరకు కాఫీ ఉంది కాబట్టి ఇంకా కూడా గ్రేట్ హైట్స్కి వెళ్ళగలిగే పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ రైతులను ప్రోత్సహించి మనం ఇంకా కూడా ప్రొక్యూర్ చేసి మనం నిజంగా కానీ ప్రాసెస్డ్ కాఫీ సప్లై చేయగలిగితే మన కాఫీ డెఫినెట్గా ప్రపంచం వ్యాప్తంగా వెళ్తుంది. అది కాకుండా మీరు అన్నారు చాలా చాలా యూఎస్పీస్ ఉన్నాయి అరకుకి, అవన్నీ కూడా ప్రమోట్ చేయవలసిన అవసరం ఉంది.
Yes,
నా టార్గెట్ అయితే అరకులో 2 లక్షల పైన మెజార్టీ రావాలి.
wish you all the very best madam.
Thank you అమ్మ, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.